నేను రెండు వేల రెండు నుంచి జాబ్ చేస్తున్నాను ఇరవై మూడు సంవత్సరాలు పూర్తయింది ఇరవై ఒకటిలోని మురమల్ హై స్కూల్కి వచ్చాను నేను ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు నన్ను అక్కడ ఉంచారు అక్కడ పిల్లలు ఆడపిల్లల్ని సూర్యమోహన్ సార్ అని ఆయన ప్లయింగ్ కిస్లు ఇవ్వడం క్లాస్లోని అమ్మాయిలు అబ్బాయిలు మధ్యన బూతులు చెప్పడం ఫ్యాన్ తిప్పి చూపించడం అలాంటి పనులు చేశాడండి ఆయన ఆ పిల్లలు వచ్చి చెప్పడంతో నేను తప్పు కదా అని చెప్పి నేను ఆ ఖండించడం జరిగింది అలాగే సుబ్బారావు మాస్టారు గర్ల్స్ కొంతమంది బాష్రూమ్కి వెళ్తే కూడా వెళ్ళిపోయి తొంగి చూడడం అనేది చేస్తే ఆ పిల్లలు వచ్చి చెప్తే అలా చేయడం తప్పు కదా గర్ల్స్ ఎవరి గర్ల్స్ అయినా ఒకటే కదా అని చెప్పేసి నేను ఖండించాను ఆ క్లాసుల్లో అబ్బాయిలు ఈ మాస్టర్లు ఖండించాడు ఇలా మా ఎదుర్కొంటారు మీరు అలా మిస్బిహేవ్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే ఆ పిల్లలే కదా తక్కువ కుల వాళ్ళే కదా అలా చేస్తే తప్పే ఉందిలే ఎవరు వచ్చి అడిగితే నేను లోకలు మొరమలో పుట్టేది పెరిగాను ఎమ్మెల్యే గారు మాకు సపోర్టు ఫ్రెండ్ అందువల్ల నేను ఏం చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అక్కడ సూర్యమోహన్ గారు ఆకేళ్ళ సూర్యమోహన్ గారు గ్రంథి సుబ్బారావు గారు అనేవాళ్ళు చెప్పడం ఆ విధంగా కష్టపెట్టుకోవడం జరిగింది నెక్స్ట్ మంత్రవా సౌజన్య కామేశ్వరం అనే బ్రాహ్మణ్ టీచరు స్కూల్లో పిల్లల్ని స్టాఫ్ని ఎవరినైనా డోంట్ టచ్ మీ డోంట్ కమ్ టు మీ అంటే అవమానాలు చేస్తూ ఉంటుంది ఆవిడ అక్కడికి పేపర్లు పరిషు పేపర్లు కూడా ఆవిడ దుద్దడు పిల్లలకి ఇచ్చి దుద్దిస్తుంది ఎందుకంటే ఈ కులం వాళ్ళందరూ పేపర్లు ముట్టుకుంటారు నోట్స్లు ముట్టుకుంటారంట తక్కువ కులం వాళ్ళతోనే దుద్దించడం అదే ఓసీ వాళ్ళతోనే దుద్దిస్తే చేయడం చేస్తుంది అలాంటి విషయాలు పిల్లలు బాధపడుతుండే నాకు చెప్పడం వల్ల నేను ఏజ్ టీచర్గా అలా చేయడం తప్పు కదా అని చెప్పేసి అన్నాను పేరెంట్స్కి చెప్పమన్నారు పేరెంట్స్ చెప్పి గొడవలు పెడితే స్కూల్ పరువు పిల్లల పరువు జీవితాలు అన్నీ ఇది ఎక్కుతాయి కదా అని నేనే అలా చేయడం తప్పు అని అన్నాను అందకు నేను గొడవలు టీచర్ అని అంటున్నారు పిల్లల కోసం అడగడం నేను చేసిన తప్పట ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల రూపాయలు పిల్లలు గిఫ్ట్లు ప్రైజులు ఇచ్చాను ఇరవై మూడు సంవత్సరాల్లో రోసయ్య లాంటి వాళ్ళతో అవార్డులు అయిపోయింది అని నేను తీరా చూస్తేనేమో ఈ టీచర్ స్కూల్లో సరిగా అన్న కారణం చేత ఏదో కారణం ఉండాలంట వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఈ టీచర్ మమ్మల్ని బాధ పెట్టేస్తుందంటే ఆ ఎమ్మెల్యే గారు ఏమో కలెక్టర్ గారు ఫోన్ చేస్తే ఫేక్ ఫైల్ డియో గారు క్రియేట్ చేసి నన్ను మండలాల నుంచి జిల్లా నుంచి పంపేశారు నాకు ఐదు నెలల నుంచి జీతం జాబు లేకుండా చేశారు వేరే ఏ స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళందరూ ఫోన్లు చేసి ఈ టీచర్ గొడవ నా పేరు డాక్టర్ సామ్రాట్ కేబి మధుమాదిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జిని ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకుడిని ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మీడియా మిత్రులతో కొన్ని విషయాలు చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు రావడం జరిగింది ఎస్పెషలీ మామిడి కుదురు నియోజకవర్గంలోని ప్లీజ్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ లైక్ షేర్ అండ్